ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
మేడేను జయప్రదం చేయాలని సిఐటియు జిల్లా కార్యదర్శి నల్లవెల్లి కురుమూర్తి పిలుపునిచ్చారు. బుధవారం సిఐటియు కార్యాలయంలో 138వ మేడే సన్నాహక సమావేశం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి నల్లవెల్లి కురుమూర్తి, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి కడియాల మోహన్, సిఐటియు జిల్లా కోశాధికారి చంద్రకాంత్, భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి వరదగాలన్న, ప్లంబర్స్ అసోసియేషన్ జిల్లా కార్యదర్శి ముక్తార్ ఖాన్, టైల్స్ అసోసియేషన్ జిల్లా కార్యదర్శి మహేష్లు మాట్లాడుతూ 138 మేడే మహబూబ్ నగర్ జిల్లాలో విస్తృతంగా పతావిష్కరణలు చేసి సభలు, సమావేశాలు, ర్యాలీలు నిర్వహించాలని, మేడే విశిష్టతను కార్మిక వర్గానికి వివరించాలని కార్మిక లోకానికి వారు పిలుపునిచ్చారు. 10 ఏళ్ల మోదీ పాలనలో కార్మిక చట్టాల నిర్వీర్యం, సమ్మె హక్కు కాలరాయడము, 8 గంటల పనిని 12 గంటలకు పెంచడం, రోజుకు కార్మికుడికి కనీస వేతనం 178 రూపాయలు నిర్ణయించడం, ఇలాంటి అప్రజాస్వామ్యానికి చర్యలను మోడీ గవర్నమెంట్ చేపట్టిందని, అందుకే మోడీ బీజేపీ ఓడించాలని ఈ సందర్భంగా కార్మిక వర్గానికి నాయకులు పిలుపునిచ్చారు. మేడే కార్యక్రమానికి ఎలక్షన్ కమిషన్ నుంచి అనుమతి ఉందని, సభలు, సమావేశాలకు, ప్రదర్శనలకు మైకు పర్మిషన్ ఉందని వారు విలేకరులకు తెలిపారు. ఇందులో వడన్న, కృష్ణయ్య, విజయ్, విద్యారాణి, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
కార్మిక దినోత్సవం మే 1 బుధవారం రోజు ప్రపంచవ్యాప్తంగా వాడవాడల్లో, గ్రామాల్లో, బస్తీల్లో, మండల కేంద్రాలు, జిల్లా కేంద్రాల్లో చాలా పెద్ద ఎత్తున మేడే ప్రదర్శనలు, సభలు, సమావేశాలు నిర్వహించాలి. 138వ మేడే సందర్భంగా ప్రతి కార్మికుడు ప్రతినబూనాల్సింది ఏంటంటే, ఈ దేశంలో మోడీ యొక్క 8 గంటల పనిని 12 గంటలకు పెంచడం జరిగింది. కార్మిక చట్టాలను మొత్తం నిర్వీర్యం చేయడం జరిగింది. బ్రిటిష్ కాలంలో వచ్చినటువంటి సమ్మె చేసే హక్కును ఈరోజు కలరాయడం జరిగింది. అట్లాగే సంఘం పెట్టుకునే హక్కును కూడా ఈరోజు తీసేస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మోడీని, బీజేపీ గవర్నమెంట్ను ఈసారి ఖచ్చితంగా ఓడించాలి. అట్లా ఓడిస్తేనే ఈ దేశంలో కార్మిక వర్గానికి భవితవ్యం ఉంటుంది తప్ప లేకుంటే లేదు. కాబట్టి ఈ మేడేను జయప్రదం చేయాలని చెప్పేసి సమస్త కార్మిక వర్గానికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ మేడే ప్రత్యేకంగా ప్రతి కార్మికుడు బీజేపీ గవర్నమెంట్ మేడేను కూడా డైవర్ట్ చేసే రకంగా మేడేను విశ్వకర్మ జయంతి సెప్టెంబర్ 10వ తారీఖు నిర్వహించాలి. మేడే అనేటువంటిది ఇతర దేశాలు అని చెప్పేసి దుష్ప్రచారం చేస్తా ఉన్నాడు. కాబట్టి మేడే అంటే ప్రపంచ కార్మికులంతా ఏకం కాండి, ప్రపంచ కార్మికులారా ఐక్యంగా అండి, పోరాడండి అనేటిని పిలిపించినటువంటి చికాగో నగరం 1886లో వచ్చినటువంటి పోరాట ఫలితంగా 8 గంటల పని వచ్చింది. కానీ ఈ రోజు 8 గంటల పనిని 12 గంటలకు పెంచడం జరిగింది. కార్మిక చట్టాలను కాలరాయడం జరిగింది. చివరి కార్మికులు దాచుకున్న PF డబ్బులను కూడా షేర్ మార్కెట్లో పెట్టినటువంటి ఘనత మోడీకే దక్కింది. ఖచ్చితంగా ఈ మేడే సందర్భంగా 138వ మేడే సందర్భంగా ఈ మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించుతాం. మోడీ గవర్నమెంట్కి వ్యతిరేకంగా సమస్త కార్మికులంతా ఓటేసి దాన్ని ఓడించాలని, మేడేను సకల కార్మికులంతా జయప్రదం చేయాలని చెప్పేసి ఈ మహబూబ్నగర్ జిల్లా కార్మిక వర్గానికి సిఐటి మహబూబ్నగర్ జిల్లా కమిటీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.